ఏమే?
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళాయ నమః. pinnigari ruchuluకి స్వాగతము. హాయ్ అమ్మా, ఈరోజు బ్రెడ్ టోస్ట్ చేసుకుందాం. బ్రెడ్ దానికి కావాల్సినవి ఇట్లా కొంచెం పొడవుగా కోసుకున్న పెద్దలిపాయలు, క్యారెట్ అన్నీ సన్నగా కోసుకోవాలన్నమాట. ఇది క్యాప్సికమ్, టమాటాలు, ఈ పచ్చిమిర్చి. ఎన్ని రెండే పచ్చిమిర్చి, ఇది టమాటాలో సగం, ఇది సగం క్యాప్సికమ్. మీరు ఎన్ని వేసుకోవాలంటే దాన్ని బట్టి వేసుకోండి ఈ వస్తువులు అనేది. ఇది ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ. ఇది పాల మీద మేగడి, పాలు కాగబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టాక తీసిన మేగడి, అప్పుడు గట్టిగా వస్తుంది అనమాట మేగడి. ఇప్పుడు ఈ కలుపుకుందాము. ఇవన్నీ కలిపేసేయండి. కలిపేసేసి మేగడేయండి. మేగడి పాల మీద మేగడి వేసేసుకోండి మొత్తం. ఇంకా మొత్తం వేసేసాను. కలపండి. ఇది ఉప్మా రవ్వ ఉంది కదా, అది కొంచెం కొంచెం వేసుకోండి. ఎంత పడితే అంత కలుపుకోవాలి. ఇంకొంచెం వేసుకుందాం మేగడి, ఇంకొంచెం వేస్తున్నాను. దీనికి సరిపడా వేసుకోవాలి మనం. ఇట్లా ఉండాలన్నమాట, లూజ్ లూజుగా, పొడి పొడిలాడుతూ ఉండకూడదు. ఉప్మా రవ్వ కూడా వేసేసుకుందాం, మొత్తం సరిపోద్ది ఇది. ఇంకింతే ఇది కలుపుకోవడం. ఇప్పుడు తర్వాత చూపిస్తాను. ఇంకంతే.
స్టవ్ వెలిగించుకుందాం. మీ దగ్గర నెయ్యి ఉంటే నేతితో కాల్చుకోండి, నూనె ఉంటే నూనెతో కాల్చుకోండి, ఏదైనా పర్వాలేదు. దీన్ని కలుపుకున్నాం కదా, కొంచెం కలపండి అట్లా. బ్రెడ్ ముక్క తీసుకోండి, దీని మీద ఇట్లా పెట్టండి, ఇలా పెట్టండి. పెట్టి ఇప్పుడు నెయ్యి వేసుకోండి, కొంచెం కొంచెం చాలు. దీన్ని ఇట్లాగా బోర్లేసేయండి చిన్న మంట మీద. హైలో కాల్చుకోకూడదు, చిన్న మంట మీద కాల్చుకోవాలి దీన్ని. దీనిపైన మీద మళ్ళీ కొంచెం దీని పక్కకి నెట్టేసుకొని ఇంకోటి కాల్చుకుందాం. ఇట్లా పెట్టేసుకోండి. బ్రెడ్ మొత్తం సరి చేసుకోండి దాన్ని. ఒక చుక్క నూనె దీని మీద కొంచెం నేతితో చేస్తున్నాను నేను, నూనె అయినా పర్వాలేదు. దీన్ని బాగా కాలాలన్నమాట. బాగా కాలాక తిప్పుకుందాం. పెద్ద మంట పెడితే ఊరికనే మాడిపోయిద్ది కానీ ఆ లోపలే మగ్గం అనమాట. అందుకని చిన్న మంట మీద కాల్చుకోవాలి. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి వాటికి వాళ్ళకి షేర్ చేయండి.
చూద్దాం ఇది కాలిందేం లేదో. ఇది కాలింది. ఇది ఈ అడుగును కూడా కాలాలన్నమాట. కాలిపోయినాయి. ఈ రెండు అడుగును కూడా కాలితే తీసేసుకుందాం. మీకు ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. చాలా బాగుంటుంది అన్నమాట. దీని మీద టమాటా సాస్ ఉంటుంది కదా, అది వేసుకోండి, బాగా టేస్ట్ వస్తుంది. ఇది కాలిపోయింది, ఇంక తీసేసుకుందాం. ఇప్పుడు ఉట్టి బ్రెడ్ కాల్చుకుందాం. నెయ్యి పూసేసుకొని ఉట్టి బ్రెడ్ దానిపైన కూడా వేసుకోండి. ఎక్కువ ఎక్కువ వేయమాకండి, కొంచెం కొంచెం వేసుకోండి నెయ్యి, అంతే చాలు. ఇప్పుడు ఈ రెండు కాల్చుకుందాం. ఈ ఊరికనే కాలిపోతాయి బ్రెడ్లు. ఇప్పుడు ఇంకోటి పెట్టుకుందాము. ఇది చాలు, అది తీసేద్దాం. కాలింది, ఇది కూడా కాలింది. దీన్ని మళ్ళీ ఇట్లా బోర్లు వేసేయండి. దీని మీద కొంచెం నెయ్యి వేసుకోండి. ఇంకొక బ్రెడ్ పెడుతున్నాను, ఖాళీదన్నమాట ఇది. రెండు కాలుతాయి ఒకసారి.
ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇది ఉంది కదా ఖాళీది, ఇది పెట్టింది ఇక్కడ టమాటా సాస్ వేసుకోండి. టమాటా సాసు, టమాటా కచప్ అంటారు కదా, అది ఇట్లా పెట్టుకోండి. ఇలా తినేసేయండి. ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇట్లా ఇంకింతే. ఇది ఒక రెండు నిమిషాలు పట్టిద్ది, ఇది వెంటనే కాలిద్ది అనమాట. చూసుకుందాము, ఇంకొంచెం కాలాలి, చాలు. అడుగును కాలితే అయిపోద్ది. దీని మీద టమాటా సాస్ వేసుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు. స్టవ్ కట్టేస్తున్నాను. ఇంకా ఇలాగా ఇంకింతేనండి. ఇది బ్రెడ్ టోస్ట్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చేసుకొని తినండి. Thank you అమ్మా.